మనం ఏదన్నా పని గురించి ఆశపడుతున్నప్పుడు అది జరగకముందే అతు అత్యుత్సాహం అనేది పనికిరాదని మన పెద్దవాళ్ళు ఎందుకు చెప్తారో నాకైతే ఈరోజు బాగా అర్థమైందనమాట. చూస్తున్నారు కదా, నేనైతే ఫుల్గా రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాను. ఎక్కడికి అనుకుంటున్నారా? మా చర్చ్ ఫ్రెండ్స్ అయితే లేడీస్ నైట్ అని చెప్పేసి ఒకటి ఆర్గనైజ్ చేస్తున్నారు. లేడీస్ నైట్ అని చెప్పి మళ్ళీ మా హస్బెండ్ ఎందుకు వస్తున్నారు అనుకుంటున్నారా? ఏం లేదు, మేము చర్చ్ దగ్గర కలుసుకుంటున్నాం, నేను నా ఫ్రెండ్. మా హస్బెండ్ నన్ను డ్రాప్ చేయడానికి వస్తున్నారనమాట.
పాపం ఈరోజు మా వారు రావటం లేదు.
పద, నువ్వు ఇంటికి పద.
పాపం మీకు జెంట్స్ నైట్ లేదా అండి?
మాకుండే జెంట్స్ నైట్లు మాకుంటాయి తర్వాత, అప్పుడు నువ్వు రావు.
అలా వాక్ చేస్తూ మేమైతే మా చర్చ్ వరకు వచ్చేసాము. మా ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంకా మా హస్బెండ్ నన్ను డ్రాప్ చేసి వెళ్ళిపోదాం అనుకున్నారు.
అదేంటి లేడీస్ నైట్ అని చెప్పేసి వాళ్ళని చూపించకుండా మళ్ళీ నా ముఖాన్నే చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదు, పొద్దున్న నుంచి మా ఆయన్ని ఫుల్ ఆట పట్టిస్తున్నా నేను. మేము లేడీస్ నైట్కి వెళ్తున్నాం, ఫుల్ తినేస్తాను, ఫుల్గా కూల్ డ్రింక్స్ అవి ఇవి అన్నీ తాగిస్తాను అది ఇది అని చెప్పి, ఏ ముహూర్తాన మా ఆయన వెళ్ళినప్పుడు సంగతి వెళ్ళినప్పుడు సంగతి అని అంటున్నారు. తీరా మేము అక్కడికి వెళ్ళి మా ఫ్రెండ్ వచ్చింది, మేము ఇద్దరం కలిసి వాక్ చేస్తున్నప్పుడు ఆ పార్టీ ఎవరైతే హోస్ట్ చేస్తున్నారో ఆవిడ సింపుల్గా ఒక వాట్సాప్ మెసేజ్ పెట్టారనమాట. సారీ, నాకు ఇప్పుడే కొంచెం లైక్ యాక్సిడెంట్ లాగా అయ్యింది, కొంచెం దెబ్బలు తగిలాయి, I'm just going to doctor, so ఈ ఈవెంట్ని నేను హోస్ట్ చేయలేను అది ఇది అని చెప్పేసి. అసలు సెవెన్ థర్టీ కంటే సెవెన్ ఫిఫ్టీన్కి పెట్టారు. ఇంకా మాకు ప్లాన్ చేసుకోవడానికి ఏముంది, కామ్గా అరవకుండా ఎవరింటికి వాళ్ళు వెళ్తున్నారు. చేసిందంతా చేసి ఎలా నడుస్తున్నారో చూడండి. నేను జస్ట్ డ్రాప్ చేయడానికే వస్తాను, దింపడానికే వస్తానని చెప్పి మళ్ళీ నన్ను నెమ్మడ పెట్టుకొని ఇంటికి వెళ్తున్నారు.
అలా ప్లాన్ ఫ్లాప్ అయిపోయిందని చెప్పేసి నేనైతే ఇంట్లో నిరాశగా పడుకున్నా అనుకుంటున్నారా? తేజ్ ఇక్కడ ఏం చేశానో చూడాలనుకుంటే నెక్స్ట్ వీడియో చూసేయండి. అప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.